Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 22వ తేదీ ఏప్రిల్ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తారు. మరి ఈ వారం ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు చికెన్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
నావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 150, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
ఈ సంగ సంగుండే కడపను.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
150. 150. లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కొనకొండల.
కొనకొండల వాసస్సులు.
అనంతపూర్ జిల్లా వజ్రకరూరు మండలము కొనకొండల.
రైట్. భరోసా వానా సేద్యానికి?
కట్టుకొని తీసుకోగలిను.
నెంబర్ చెప్పండి మీరు.
911 07 02 108.
911 07 02 Last 108. Right. ఈ విధంగా కనిపిస్తున్నారు కాడి వివరాలు అయితే. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటిన్నర చెప్పిన.
ఒకటి నరా 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
గుంతకల్.
గుంతకల్ వాసెస్.
99 59 84 46 27.
99 59 84 46 Last 27. Right. బయట పైన అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1.20.
1.20. మసీదుపురం వాసెస్లు 1,20,000గా చెప్తున్నారు, 1,20,000 గాను. మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. అలానే ఏం చెప్తున్నారు రేటు?
95 చెప్తాను.
95,000, 95,000గా చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల పోతాయి.
గ్యారంటీనా? రెండు పక్కల.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంది అప్పగరై.
పగడరాయి వాసెస్. నెంబర్ చెప్తున్నాను.
91 77 59 07 84.
91 77 59 07 లాస్ట్ 84. రైట్. ఈ విధంగా ఉంది ఎద్దు అయితే మనకు. ఏనా రాలేదేమి? చూద్దాం. దాదాపు వీలైనంత మంచి సైజులో వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాము. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
2 4.
ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
85.
85,000 ఫ్రెండ్స్. మరి 85,000గా చెప్తున్నారు. భరోసా అదేనా? భరోసా నాయ సేద్యానికి?
చలపతి గెలమంగా.
రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, కొత్తపేట గ్రామం.
కొత్తపేట గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
9010 86 34 38.
9010 86 34 లాస్ట్ 38. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడల వివరాలు అయితే.
ఏం చెప్తున్నాను కాడి? 120, 1,20,000. ఏనా పళ్ళు ఉన్నాయా?
పనులు సాగులు.
కలిపినట్లు లెక్క సేదపు కోడిలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
బయలు పత్తికొండ.
బయలు పత్తికొండ భాషలు, ఇక్కడే పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. 99 80 89 00 59 లాస్ట్ 45.
80 89 00 59 45.
రైట్. నమస్కారం నాన్నగారు.
నమస్కారం అప్ప.
ఏం చెప్తున్నారు అన్న ఇవి కాడి?
1.30 చెప్పినాను.
1.30, 1,30,000. పళ్ళు మలుపులలో ఉన్నాయి.
కడాల మలుపులు. చాలా సన్న కదండి, 50
చూస్తున్నాం కదా లైన్లో కూడా. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరేసి పళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్లోనే ఉన్నాయా?
రెండు ఆరు పళ్ళతో.
ఏం చెప్తున్నారు కాడి రేటు ప్రస్తుతానికి?
1.30 చెప్పినాను.
1.30, 1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ రెండు జతలనే ఇంకేమన్నా ఉన్నాయా?
ఈ ఇంటి దగ్గర ఇంక 8 జతలు, 9 జతలు ఉన్నాయి ఇంకా.
ఇంటి దగ్గర 9 జతలు ఉన్నాయా? ఏ రేట్లు ఏ దాకా ఉన్నాయి అవి?
ఒకటి పైన అన్ని.
అన్నీ ఒకటి పైనే, ఒకటి లోపు కాడైతే ఏం లేవు.
ఒకటి పైన, ఒకటి లోపు ఒక్క కాడే లేదు.
అన్ని పళ్ళు వరుస పెట్ట పళ్ళు వేసినట్టు ఉన్నాయా?
అన్ని పళ్ళు వరుసలే ఉన్నాయి.
పళ్ళు వరుసలోనే ఉన్నాయి.
4 బళ్ళు, 6 బళ్ళు, 2 బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా కదనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా.
మన చాంద్ బాషా వర్సెస్ ఇస్మాయిల్ అన్న గారు అట. నెంబర్ చెప్పండి మీది.
6301702353.
6301702353.
గారు కట్టి చూసుకునే డబ్బులు.
రైట్.
మనం ఊక ఆధారపడి క్వాలిటీ సరిగ్గా తెచ్చేది.
అది అది
సుమారు ఎద్దులు తేము. నువ్వు ఏడొచ్చినా రైతు వచ్చి కట్టి చూసుకున్నాక డబ్బులు ఇవ్వాలి.
రైట్. ఇంట్రెస్ట్ వారు నేరుగా లొకేషన్ వెళ్తే కూడా పనితీరు చూశాక బేరం మాట్లాడుకోవచ్చట. కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏ పెద్దయినా మీవేనాయా? ఏనా పాలలో ఉన్నాయా? రెండు కూడా పాల పొలాలు ఉన్నాయా? దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇది 1.20 చెప్తాను.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏమైనా సాగినాయా దూడలు? ఎద్దల బండి గుంటకలు జబ్బరాసి పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కడిచెట్ల
పేపల దగ్గర.
ప్యాపిలి భాష నోటి లేదా? కానీ దూడలు అయితే బాగానే ఉన్నాయి కానీ నెంబర్ నోటి లేదు. మనమైతే ఏం చేయలేము, ఇక ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పినాను.
1.10, 1,10,000, 1,10,000 కానీ
కడల మలపలప Virupapuram.
మలపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? Tirupapuram వాసస్సులో మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
7680 80 977 8 933 కాదు, 977 855 855.
7680 933 977 లాస్ట్ 855. చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నిమ్మకాయ సోడా, నన్నారే, వాటర్ ప్యాకెట్లు అట్లా. ఏది ఛానల్? YouTube channel Gana farmer YouTube farmer YouTube.
గన గన కూడా హలేకర్ సీమ కాట కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పండు ఉండవు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
1.25 చెప్పినా మనం.
1.25, 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. బాబుతున్నాయి గిలాలు?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తాళూరు.
ఎవరు?
కర్ణాటక.
కర్ణాటక వాసిస్తున్నారు. ఇది ఒక ఈ జత కూడా మీవేనా?
ఇవి చూద్దాం మావే.
ఇవేం చెప్పినారు?
ఇవి 95 చెప్తున్నాను.
95.
ఇవి 95,000, 95 గాను. నెంబర్ చెప్పండి మీరు.
85, 85.
85.
46.
46.
93.
93.
99.
99, లాస్ట్.
56.
56, 56. ఏం చెప్తున్నాం కాడివి? 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. బాబుతున్నా గిలాలో?
గ్యారెంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరల్ల.
కోతిరాల వాసిస్తులు, మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
83.
83.
74.
74.
67.
67.
24.
24, లాస్ట్ 58. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు? ఆరు వల్ల ఆరు ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కండేకల్.
ఎండాకాలం బనికల వాసిస్తులు విశ్వావి. ఏం చెప్తాను కాడి?
1.20అన్న.
1.20, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగలు కొట్టాలా.
పుట్టాల వాసిస్తులు. నెంబర్ చెప్పండి.
80.
80.
74.
74.
62.
62.
31.
31.
75.
లాస్ట్ 75. గిల్లల భరోసా బాగున్నాయి, గిల్లలు బాగుతున్నాయి కదా?
బాగోతాయి, బాగోతాయి.
1.20, 1,20,000. మన మొలగోల ఆశీస్సుల గురునాథ్ అన్న గారివి.
ట్వంటీ ఏం చెప్పినా కాడివి?
1.20 చెప్పనా?
1.20, 1,20,000. పళ్ళని కలిపినా కదా, గెలలు బాబోతున్నాయా?
కడాలు మలుపు. ఏడాది కట్టుకున్నాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళి.
మన గుడికెల వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఓకే, నెంబర్ చెప్పండి.
99 63
99 6 3 00 40 61.
00 40 60.
20, 1,20,000, 1,20,000. కానీ ఎన్ని జతలు వచ్చినాయి వారం? 5 జతలు వచ్చినాయనా?
తగ్గు చెప్తున్నారు, ఎవరైనా కొనేవాళ్ళు భలే సరసం ఉందని చెప్పు.
అంతే, వాళ్ళు చెప్పిన రేట్లకే కొంటున్నారు కదా అపాట్లు అంటే. కాదు, వాళ్ళు చెప్పిన రేట్లకి కొనమంటారు కదనా?
చాలా గాలింగా మా ఊరు నేమకాలు గాలింగా ఉన్నాడు, చాలా అగ్గు ఉండదు అంటున్నాడు. ఒకసారి నువ్వు యూట్యూబ్లో పెట్టిస్తే బాగుంటుంది.
అట్లాంటివా?
చాలా అగ్గు ఉందని ఈ రోజు కొనేవాళ్ళకి అని చెప్పు.
భారీ రేట్లు కదా. అగ్గి యాదముట్టుకున్న అగ్గి అంటే
నేను చాలా రేట్లు ఉన్నాయి,
ఎద్దు అట్లా బాగా కలిసిందంటారా? ఎద్దైతే మన వారం బలం అంటారు, ఈ వారం బలం అంటారా?
పర్వాలేదు, బాగా కలిసింది. ఈ వారం బలం
మన వారం కంటే ఈ వారం బలమైన కావచ్చు మరి. తెగుతున్నాయా రేట్లుకే చెప్తున్నారంటారా?
తక్కువ,
అంటే తెగే తక్కువ, రేట్లు అయితే బాగా దండి చెప్తున్నారు.
రేట్ ఎట్లా ఎక్కువ చెప్తున్నారు, తెగేం తక్కువ, ఎద్దేం బాగా కలిసింది.
అవునవును, తక్కువ అంటారు. రైట్. ఎద్దైతే బాగా కలిసిందంటారు. చెప్పినా మొన్న వారమే అయిపోయింది వీడియో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మొత్తం ఇక్కడ తుమ్మల వ్యాసెస్ అనమాట. చూద్దాం వస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
1.40 చెప్తున్నాను.
1.40, 1,40,000.
కలిపినాను.
కిలోలు బాబోతున్నాయా?
బాబు
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి ఈ వారం?
5 ఎద్దులు వేసుకొచ్చినాను.
5 ఎద్దులేనా? 2 జతలు, 1 సింగల్.
వచ్చింది.
నెంబర్ చెప్పండి నన్ను.
93 81 40 72.
93 81 40 72 13. ఇవేం చెప్పాను కాడి?
1.5 చెప్పాను.
1.5, 1,05,000, 1,05,000 గాను చెప్పండి మీరు.
86 28 18 93 55.
86 28 18 93 Last 55. Same location Tummalambidi కదా అనా? చెప్పండి. 86 88 64 04 లాస్ట్ 51.
88 64 04.
ఇంతకుముందు వీటి వివరాలు అయితే సేకరించాము, నెంబర్ అయితే మనం తీసుకోలేదన్నమాట అనివార్య కారణాల వల్ల. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. కొంచెం ఒక 2 నిమిషాలు వెనక్కి ఉంది వీటి వీడియో వివరాలు వీడియో.
ఎద్దులు పట్టుకుంటూ తలుచుకుంటూ ఇంటికాడిపోతున్నా, ఇదే కాదు ఇంటికాడిపోతూ తలుచుకుంటావు.
సీమవి 170, 1,70,000 ప్లస్. మరి మంచి సైజులో కనిపిస్తున్నారు కాడ అయితే. సో అయితే దానికి ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి బ్యాచెస్, నందన్ జిల్లా వారి ఫ్రెండ్స్. మరి అలానే మరి అజంతా పడి ఇవి మీవేనే?
మనదేలే, పట్టుకో.
ఇవేం చెప్పినారు కాడి?
మమ్మల్ని ఫోటో తీరంత బాగా మంచిది.
దాంట్లో ఏమన్నా జబర్దస్త్ జబర్దస్త్.
చివరిది
ఎక్కడి నుంచి వచ్చారు?
కాసేపల్లె పెద్దవడుగూరు మండలం,
కాశాపల్లి, పెద్దవాడు, అనంతపురం జిల్లా వాసేసలా. మరి ఈ వారం ఎద్దులు కొనడానికి వచ్చినారా, అమ్మడానికి వచ్చినారా?
కొనడానికి వచ్చాం.
కొన్నికి వచ్చినారా? మరి చూసి ఈ వారం సంత ఎద్దైతే బాగా కలిసిందా?
ఇంకా సరిపోలే, ఇంకా సరిపోలేదు, చూస్తాను. బాగా మిడనిద్దులు రాలే.
అవునవునా. మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
చెప్తున్నారు, తెగలే ఇంకా.
రేట్లు అయితే జమ్ము చెప్తున్నారు కానీ రేట్లు అయితే ఏమి తెగలేదంటారు.
తెగలే.
రైట్.
రైట్.
మీకు ఏ సైజులో కావాలంటారు?
మూడు మూరల బెత్తడు ఉండాల.
మూడు మూరల బెత్తడి ఉండాలి. రేటు అయితే 1.5 పెట్టగలరు అంటారు.
1.5, 1.60 పెడతాం.
మరి నేరుగా ఎవరైనా రైతులు వాళ్ళ దగ్గర 1.5 సైజు అవుతుంటే వాళ్ళ ఇంటికి పోయే అవకాశం ఉంటుందా? మీరు నెంబర్ చెప్పండి మీరు.
పోతాం పోతాం. 97 04 03 78 75 కాసేపు నాగేశ్వర రెడ్డి, జనార్దన్ రెడ్డి.
97 04 03 78 లాస్ట్ 75. మీ పేరు? రైట్. మీ పేరు? చంద్ర రెడ్డి. ఇద్దరు ఒకే ఊరేనా?
ఓకే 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 అన్నదమ్ములం.
Thank you అన్న.
9177 56 90 11.
9177 56 90 last 11. Right friends, మరి దాదాపు మరి ఈ వారం అయిపోయినట్టే సరుకు అనుకుంటా కనిపించేది మనకు కూడా. నమస్తే నమస్తే వస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఎద్దు అయితే ఒకటే కనిపిస్తుంది. ఒకటే ఉండదా ఇది? మంచి సైజులో ఉంది ఎద్దు అయితే. ఏం చెప్పిన రేటు?
62 చెప్పినాము.
62,000, 62,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉందా అని కలిపిందా?
పళ్ళు సోగలుపుతుంది.
కలిపింది. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్క, ఎడపక్క బలమా, రెండు పక్కలు వస్తుంది.
కుడి పక్క, ఎడం పక్క మంచి భరోసా పోతుంది అంటారు. మన ఆధునిక వాసస్సులు మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
95 8 19 60 72 5.
95 8 19 60 లాస్ట్ 72 5. ఇవేం చెప్తున్నారా కాడి?
ఇవే 1.15 చెప్పినాము.
1.15, 1,15,000, 1,15,000 గాను. ఇది ఒకటి సింగిల్ ఉందా?
సింగిల్ అన్న.
ఇదేం చెప్తారన్నా?
ఇది 56 చెప్పినాము.
56,000, 56గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరు నుంచి వచ్చినాము.
మన బినిగేరి వ్యాసెస్లో ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
గ్యారంటీ సర్కిల్.
నెంబర్ చెప్పండి మీరు.
63 04 75 26 98.
63 04 75 26 లాస్ట్ 98. రైట్ అన్నా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40.
1.45, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా ఎర్రగుడ్డే, కర్ణాటక వాసెసలా? నెంబర్ చెప్పండి.
83.
83.
17.
17.
35.
35.
59.
59.
60.
లాస్ట్ 60. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి మరి ఎవరికైనా ఏ జత నచ్చితే నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎద్దైతే బాగా కలిసింది. మరి ధరల విషయానికి వస్తే బాగా ఎక్కువ చెప్తున్నారు. మరి ఏం పెద్దగా అయితే తెగలేదు, కనిపించాయి కదా, మీరు కూడా చూశారు. మన రైతు సోదరులు కూడా మనకు తెలియజేశారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.